హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. యూనిసెం కాంచన ఫ్రెండ్స్, ఇదే కాయ ఫ్రూట్ సైజు బాగున్నాయి కాయలు.
Medium size shining.
Medium size shining బాగుంది కాయ. రౌండ్ షేపులు బాగున్నాయి.
దానికోసం అక్కడికి వచ్చి నువ్వు ఫోటో నాకు
ఇంకా కటింగ్ పడలేదు కాయ. చింతామణి దగ్గర ఉన్నాము, చింతామణి దగ్గర శ్రీనివాసపురంలో ఉన్నాము. తోట చూసేకి వచ్చినాం పావగొండ నుంచి. యూనిసెం కాంచన షేప్ రౌండ్ షేప్ ఉంది కాయ బాగా. ఆకు ఎక్కువ ఉంది, కాయ కనపడలేదు, లోపల ఉందంతా. ఐదు అడుగులు ఎత్తు ఉంది తోట. అంతా వైట్ షోల్డర్ కాయ, షైనింగ్ బాగుంటుంది. మేము పైర్లు వేయాలనుకుని చూసుకునే వచ్చినాము కాయలు, తోట చూసేకి వచ్చినాము. బాగుంది తోట.
అది పెట్టు మెయిన్, అదే కావాల్సింది, అదే కావాల్సింది.
ఎవరన్నా కాంచనా పైరు కావాల్సింటే కాల్ చేయండి, వేస్తాము. ఏం మాట్లాడతావా రామంజీ?
స్ట్రైట్. మాట్లాడు.
ఇక్కడ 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 చిన్న.
ఈ మాత్రం.